Netherlands మాజీ ప్రధాని డ్రయస్ అక్ట్, ఆయన భార్య ఇజేని చావును కూడా కలిసే పంచుకున్నారు. ఈ నెల ఐదున వారు కారుణ్య మరణం పొందారు. అక్ట్, ఇజెని ఇద్దరూ డెబ్బై ఏళ్లకు పైగా దాంపత్య జీవితాన్ని అనుభవించారు. మాజీ ప్రధాని దంపతులిద్దరూ గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరూ చట్టపరమైన హక్కు అయిన కారుణ్య మరణాన్ని కోరుకున్నారు. అక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు మధ్యకాలంలో ప్రధానిగా పనిచేశారు. నిబద్ధమైన రాజకీయ నాయకుడిగా గుర్తింపు పొందాడు. అక్కడి రాజకీయాలను శాసించాడు. మరణించే నాటికి ఆయన వయస్సు తొంభై మూడేళ్లు కాగా అతని భార్యకు కూడా ఇంచుమించుగా అంతే వయస్సు ఉంటుంది. ఆక్టు రెండు వేల పంతొమ్మిది నుంచి బ్రెయిన్ హెమరేజ్తో బాధపడుతున్నాడు. అప్పటి నుంచి అతను మంచానికే పరిమితమయ్యాడు. భార్య పరిస్థితి కూడా అదే. ఇరువురిలో ఎవరు ముందు చనిపోయినా తట్టుకోలేరు. అందుకే ఇద్దరూ ఒకేసారి తనువు చాలించాలని అనుకున్నారు. తమ స్వస్థలమైన నిజ్ మేఘంలో ఒకరి చేతిలో ఒకరు చెయ్యి వేసుకుని కన్నుమూశారు. Netherlands లో ద్వంద్వ అనాయాస లేదా ఇద్దరు వ్యక్తులు ఏకకాలంలో ప్రాణాంతక ఇంజెక్షన్ను తీసుకుని చనిపోవాలనుకునే ధోరణి ఎక్కువగా ఉంది. ఇలాగే రెండు వేల ఇరవై ఒకటిలో పదమూడు జంటలు, రెండు వేల ఇరవై రెండులో ఏకంగా ఇరవై తొమ్మిది జంటలు మృత్యుఒడికి చేరారు. Netherlands లో ప్రతి ఏడాది దాదాపు వెయ్యి మంది వ్యక్తులు అనాయాస మరణాన్ని కోరుకుంటున్నారు. రెండు వేల రెండు నుంచి ఈ అనాయాస మరణం అమల్లోకి వచ్చింది. అయితే ఇలా కారుణ్య మరణం కావాలనుకునేవారు అందుకు తగ్గ కారణాలు చూపించాల్సి ఉంటుంది. భరించలేని బాధలు, అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందలేకపోవడం వంటివి ఇందులో ఉంటాయి. అనుమతి పొందిన వారికి వైద్యులు విషపూరిత ఇంజెక్షన్ను ఇస్తారు. మరోవైపు ఇలాంటి మరణాలను ప్రోత్సహించేది లేదంటూ అమెరికా, ఆసియా, యూరప్లోని కొన్ని దేశాలు చట్టాలు రూపొందించాయి.